హాయ్ అండి, నేను మీ Neeraja. ఈ రోజు అయితే మగువ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. తెలుసుకున్న ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కదండి కథ ఏంటని అర్థమవుతుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సింధూరని పెళ్లి మండపం నుండి కిడ్నాప్ చేసి ఒక అడవి ప్రాంతానికి తీసుకుని వెళ్తాడు కళింగ. సింధూర ఎంతో తెలివిగా ఆ రౌడీల నుండి తప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తుంటుంది. మరోవైపు చెంచలమ్మ, కేశవయ్య, చంటి, బసవయ్య అందరూ కూడా సింధూర ఎక్కడ ఉందో తెలుసుకుని అదే అడవిలోకి వస్తారు. అందరూ కూడా నలువైపులా సింధూరను వెతకడం ప్రారంభిస్తారు. సింధూర రౌడీల నుండి తప్పించుకొని పారిపోతున్నా కూడా చివరికి ఆ రౌడీల చేతికి చిక్కుతుంది సింధూర. అప్పుడు ఆ రౌడీలు ఒక కర్రతో సింధూర తలపై బలంగా కొట్టడం చేత సింధూర తలకి గాయం అవుతుంది. తనకి రక్తం వస్తుంటుంది. తను బాధతో కింద పడిపోతుంది. అటుగా చంటి సింధూరను వెతుకుతూ అమ్మాయి గారు అమ్మాయి గారు అని పిలవడం చేత ఆ పిలుపు కాస్త సింధూర చెవిలో పడుతుంది. చంటి తన కోసమే వచ్చాడు అని తెలుసుకుంటుంది. తనకి గాయమైనప్పటికీ ఆ బాధలో కూడా సింధూర చంటి పిలుపు వినగానే ధైర్యం తెచ్చుకొని చంటి చంటి అని పిలవడం చేత ఆ మాట చంటికి వినిపిస్తుంది. చంటి సింధూరను అలా రక్తంతో చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మాయి గారు అమ్మాయి గారు అంటూ పరిగెత్తుకుంటూ సింధూర దగ్గరకు వస్తాడు. అమ్మాయి గారు మీకేం కాదండి, అమ్మాయి గారు మీకేం కాదండి అని తన చేతులకు తీసుకుని ఎంతగానో బాధపడతాడు చంటి. తర్వాత ఆ రౌడీలను చితకబాతాడు. తర్వాత సింధూరను తన చేతులతో ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకువెళ్లే ప్రయత్నంలో ఆ రౌడీలు చంటిని వెనుక నుండి కొడతాడు. అప్పుడు చంటి కింద పడిపోతారు. చంటిని ఆ రౌడీలు వెనుక నుండి కొట్టడం చేత చంటి ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో కింద పడిపోతాడు. సింధూర చంటి గాయాలతో ఇద్దరు కూడా కింద పడిపోతారు. ఒకరి చేతిలో ఒకరు చెయ్యి వేసుకొని ఒకరి కోసం ఒకరు పుట్టినట్లుగా ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చుకునేంత ప్రేమ వారిలో కనిపిస్తుంది. ఇద్దరు కూడా అలా గాయాలతో పడిపోతారు. చంటి ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటాడు. అప్పుడు ఆ రౌడీలు చంటిని మరింతగా కొట్టి తనను ఒక నిస్సహాయ స్థితిలో ఉండేలా చేస్తారు. తర్వాత సింధూరుని అక్క నుండి తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత కేశవయ్య చెంచలమ్మ అటుగా వస్తారు కాబట్టి సింధూరుని వాళ్ళు తీసుకువెళ్లడం గమనించేసి కేశవయ్య వారిని బెదిరిస్తాడు. వారి దగ్గర గన్ను ఉండడం చేత ఆ రౌడీలు చెంచలమ్మకి భయపడి వెంటనే ఆ సింధూరుని వదిలిపెట్టి అక్క నుండి పారిపోతారు. తర్వాత కేశవయ్య చంటిని పిలిచినప్పటికీ చంటి స్పృహ కోల్పోయి పడిపోతాడు. తనని ఎవరు కూడా గమనించరు. తర్వాత సింధూర కూడా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది కాబట్టి వెంటనే సింధూరని ఇంటికి అయితే తీసుకుని వస్తారు. డాక్టర్ని పిలిపించి వెంటనే ట్రీట్మెంట్ చేయిస్తారు. సింధూరకి ఎక్కువగా గాయాలవ్వడం చేత అలాగే సింధూరని కిడ్నాప్ చేశారు కాబట్టి ఎంతగానో భయపడింది కాబట్టి స్ట్రెస్ కు గురైంది అని డాక్టర్ గారు చెప్తారు. తర్వాత మరికొద్ది సేపట్లో తను స్పృహలోకి వస్తుంది అని డాక్టర్ గారు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత చెంచలమ్మ భవతికి రేణుకకు సింధూరను జాగ్రత్తగా చూసుకోమని తను తన రూమ్ లోకి వెళ్ళిపోతుంది. తర్వాత భవతి ఆ కళింగ సింధూరను కిడ్నాప్ చేశారు కాబట్టి తనని అక్కడ చంపేస్తే బాగుండు అని తను కోపం చేస్తూ ఉంటుంది. తర్వాత అడవిలో నిస్సహాయ స్థితిలో పడి ఉన్న చంటిని అటుగా వచ్చిన ఇద్దరు పెద్ద మనుషులు చంటికి పసరు మందు పోసి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. చంటి సింధూర ఇద్దరు కూడా చాలా సమయం వరకు స్పృహ లేకుండా ఉంటారు.
సింధూర నిద్రలోనే చంటిని పదే పదే కలవరిస్తూ ఉంటుంది. చంటి జ్ఞాపకాలు, చంటి అన్న ప్రతి మాట కూడా తన మైండ్ లో రన్ అవుతూ ఉంటుంది. చంటి తనని కాపాడే ప్రయత్నంలో చంటికి గాయాలయ్యాయి కాబట్టి తన గురించి ఆలోచిస్తూ నిద్రలోనే చంటిని పదే పదే కలవరిస్తుండడం చేత దాంతో భవతికి రేణుకకు చాలా కోపం వస్తుంది. అమ్మా నాన్నల గురించో లేక అత్తమామల గురించో కాకుండా ఇలా చంటిగాడి గురించి కలవరిస్తుంది ఏంటి? ఒకవేళ మనం అనుకున్నట్టుగానే సింధూరకి చంటికి మధ్య ఏదైనా సంబంధం ఉందా అని రేణుక భవతి ఇద్దరు కూడా అనుమానపడుతూ ఉంటారు. ఇదిలా ఉండగా మరోవైపు చెంచలమ్మ సింధూర గురించి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంతకు ముందు సింధూర చంటిని హక్ చేసుకొని, చంటి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు చంటి, నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు అవసరం లేదు, నువ్వు తప్ప నా మెడలో ఎవరు తాళి కట్టినా నేను చచ్చిపోతాను చంటి అని చంటితో చెప్తుండగా చెంచలమ్మ కేశవయ్య విన్నారు కాబట్టి ఆ విషయం గురించి చాలా ఆలోచిస్తూ ఉంటుంది చెంచలమ్మ. అప్పుడే అక్కడికి కేశవయ్య వచ్చి, డాక్టర్ సింధూరకి ఏం కాదని చెప్పారు కదా, నువ్వు సింధూర గురించి కంగారు పడకు, మనం అనుకున్నట్టుగా కౌశిక్ మంచివాడు కాదని తెలిసింది కదా, పెళ్లి ఆగిపోవడమే మంచిదైంది, దాని గురించి ఇక నువ్వేం ఆలోచించకని చెప్తాడు. అప్పుడు చెంచలమ్మ, నేను ఆలోచిస్తుంది ఆగిపోయిన పెళ్లి గురించో లేక వెళ్లిపోయిన కౌశిక్ గురించో లేదా సింధూర గురించో కాదండి, వీటన్నిటికీ కారణమైన ఆ చంటిగాడి గురించి అని కోపంతో చెప్తుంది. కౌశిక్ మంచివాడు కాదని తెలియక ముందే సింధూరకి తనకి పెళ్లి ఇష్టం లేదని మనతో చెప్పిందంటే దానికి కారణం ఎవరు? ఆ చంటిగాడు. సింధూరని వాడి మాయలో పడేశాడని మీకు అర్థం కావడం లేదా? మన సింధూర చదువుకున్న అమ్మాయి అండి, నా వారసురాలుగా అందరికీ తీర్పులు చెప్పే తెలివైన అమ్మాయి అండి. అలాంటి సింధూర ఆ చంటిగాడి మాయలో పడిపోయిందంటే వాడు సింధూరుని ఎంత విడమర్చాడో నీకు అర్థం కావడం లేదా? ఆ రోజు సింధూర చంటిని కౌగులించుకుంది తప్ప చంటి సింధూరను ముట్టుకోలేదని మీరే అన్నారు కదా. నన్ను తీసుకెళ్ళిపో చంటి అని సింధూరే అన్నది తప్ప చంటి ఏం మనలేదని మీరే అన్నారు కదా. మరి సింధూరకి ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే చంటి సింధూర మనసు మార్చడానికి ఎలాంటి ప్రయత్నం చేస్తున్నాడో మీరు ఒక్కసారైనా ఆలోచిస్తున్నారా? అమ్మా నాన్నల కన్నా అత్తమామల కన్నా ఆ చంటి తనకి ఎక్కువ అనుకుంటుంది. కన్న వాళ్ళ పరువు మర్యాద, అత్తింటి వాళ్ళ పరువు ప్రతిష్టల కన్నా తన ప్రేమే తను ఎక్కువ అనుకుంటుంది. అంటే ఆ చంటిగాడు సింధూరని ఎంతగా మార్చుంటాడో మీరు తెలుసుకోలేకపోతున్నారా? సింధూర అలా అన్నందుకు చంటి నిజంగానే సింధూరని తీసుకెళ్లిపోతే అప్పుడు సింధూర అమ్మా నాన్నలకి మనం ఏం సమాధానం చెప్పేవాళ్ళమండి? మనం అవమానంతో తలదించుకుని ఎలా బ్రతికే వాళ్ళం? కాబట్టి మన అమ్మాయి లాంటి సింధూరని కాపాడుకోవడం కోసం ఆ చంటిని మన ఇంట్లో ఉండడానికి వీల్లేదండి. ఆ చంటిగాడి నీడ కూడా నా సింధూర మీద పడకూడదు, వాడు మళ్ళీ మన ఇంటికి రాకూడదు అని కేశవయ్యతో చెప్తుంటే అప్పుడు కేశవయ్య సైలెంట్ గా ఉండిపోతాడు. అప్పుడు చెంచలమ్మ ఏం మాట్లాడరేంటండి అని అంటే అప్పుడు కేశవయ్య సరే నీ ఇష్టం చెంచలమ్మ, ఇక వాడిని పంపించేద్దాం అని కేశవయ్య కూడా చెప్తాడు. మరి ఇద్దరు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. రేపు చంటి ట్రీట్మెంట్ తీసుకుని ఇంటికి రావడం చేత తనని బయటికి పంపించాలని ఇద్దరు నిర్ణయం చేసుకున్నారు. మరి రేపటి వీడియో గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.